Hello, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈ వ్లాగ్లో ఏమంటే ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, ఉన్నప్పుడు ఒక్కటే నేను ఆడుకోవడము, వాళ్ళు హ్యాపీగా ఉండడమే చూపిస్తుంటాను కదా. వాళ్ళకి గొడవలు కూడా జరుగుతాయి. వాళ్ళ గొడవలు జరిగినప్పుడే పెద్దవాళ్ళకు కూడా గొడవలు జరుగుతాయి. సో అలా కాకుండా పిల్లలకే ఏమంటారు సర్ది చెప్తారు కదా. సో అలా మధ్యస్థం జరుగుతూ ఉంది ఇక్కడ. పిల్లల మధ్యలో సుదర్శన్ కూర్చొని మధ్యస్థం చేస్తూ ఉన్నారు. సో అదేంటి ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తాను. ఇంకోటి ఏమంటే ఇంకా లాస్ట్ డే అనమాట, అందరూ ఎక్కడికి వాళ్ళు డిస్పర్స్ అయిపోతున్నట్టు. ఫంక్షన్కి వచ్చారు కదా, ఇంకా వాళ్ళ హౌసెస్కి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా. సో అలా ఈరోజు అందరూ ఎక్కడికెక్కడ వెళ్ళిపోతారు. సో వెళ్ళేటప్పుడు ఎంత బాధగా ఉంటుంది, అందరూ వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది, అలాగే వెళ్ళిపోయేటప్పుడు అంతే బాధగా ఉంటుంది. సో అదంతా మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను.
పోసారు పోసారు మిల్కీ అనింది.
ఓహో, ఐస్ క్రీమ్లో ఇది పోసానని చెప్పారు కాబట్టి వాడు కోపం వచ్చి మరి మీరు తింటున్నారు కదా అనింది రా బిడికినాయల్లారా.
అవునా?
లేదు, దాంట్లో వాటర్ పోసుకునింది. వీరు ఎక్కిరిస్తున్నారు, మళ్ళీ వీరు ఇంకా ఎక్కిరిస్తున్నారు, మళ్ళీ
గుచ్చుకుంటా.
ఏమని ఎక్కిరిచ్చారు
ఆడిపోసారు దీంట్లో పాస్ పోసారు ఉంటుంది మిల్కీ.
బాబా? ఏమని
చెప్తా ఉంది.
ఊరికే ఊరికే అందుకని నువ్వు పందుల్లా తింటున్నావు అన్నావా? ఆ!
ఊరికి ఊరికి చెప్తాను.
మళ్ళీ ఏమని ఉండు కొంతసేపు ఉండు. మళ్ళీ దానికి నువ్వేమని తిట్టావు నాన్న?
నిజంగానే. ఏ పాప
హ్మ్.
ఎందుకు చెప్పావు మిల్కీ? చెప్పురా ఇంకా.
మోహన,
పందుల్లాగా తింటున్నారు అందుకే ఇక్కడ కూర్చొని అని అన్నావా? ఆ?
అవును మోహన, పడుకునేసా.
అనకూడదు అంత మాటలు. వీళ్ళు వాళ్ళు చెప్పేది బ్యాడ్. నాన్న నువ్వు అట్లా అనుకూడదు. ఇట్రా ఇట్రా రా నాన్న రా.
హ్యాపీ కాదు.
మిల్కి నువ్వు రావు కదా,
చూడు అట్లా దాంట్లో అట్లుంది అట్లని బ్యాడ్ మాటలు మాట్లాడకూడదు. రైటా?
వీరు అన్నాడు బూట్ మాటలు.
ఎక్కడ ఉందిలే. వాళ్ళంటే నువ్వు అనొచ్చా?
అందుకే తిడుతున్నాను వాళ్ళని బూత్ మాటలు అనకూడదురా. ఉండు నాన్న.
లేదు, టెడ్డీ వాళ్ళ బ్యాచ్ నుండి, టెడ్డీ కూడా కాదు, రూబీ వాళ్ళ బ్యాచ్ నుండి. బాబా బాబా విను,
నాన్న వాళ్ళు అట్లా అన్నారనుకో, అట్లా బ్యాడ్ చేసాను అనుకో, అట్లా మాట్లాడకూడదు, దెబ్బలు పడతాయని చెప్పాలి నువ్వు వాళ్ళని. సరే నన్ను పెద్ద కదా వాళ్ళందరికన్నా.
వీడా
ఆ, మిల్కీ కన్నా వీడికన్నా పెద్ద కదా.
రే పెద్ద పెద్ద కదా
లేదు
అక్క మాట వినండిరా మీరు,
హ్యాపీ అక్క.
బాబా, వీళ్ళిద్దరు సేమ్ బాబా.
సరేనా?
హ్యాపీ వీడు.
పోనన్ను ఆడుకోపో.
నీ పెద్ద నన్ను కొట్టచ్చు, వాడిని కొట్టచ్చు, నేను
ఎవరు? నువ్వు కొట్టచ్చు నాన్న, కొట్టు.
కొట్టే
కొట్టు వాళ్ళు.
అంతేగాని చెప్పని
వాళ్ళు చెప్తారు.
వాళ్ళు చెప్పరు హ్యాపీ హ్యాపీ, వాళ్ళు చెప్పరు, వాళ్ళు తిరిగి కొట్టేస్తారు
నేనేమన్ను, ఎందుకంటే వాళ్ళు బ్యాట్ చేశారు కాబట్టి నువ్వు కొట్టావు, తప్పులేదు.
బాబా చూడు, రిత్విక పెద్ద బాబా వీళ్ళకన్నా.
నిన్ను.
సో ఈరోజు మీకు నేను the Dermaco's niacinamide cleanser range plus 4% ceramide moisturiser review ఇవ్వబోతున్నాను. మార్కెట్లో చాలా ఫేస్ వాషెస్ దొరుకుతూ ఉంటాయి, కానీ మన సెన్సిటివ్ స్కిన్కి ఫేస్ వాష్ దొరకడం అంటే చాలా కష్టము. సెన్సిటివ్ స్కిన్కి దొరకడం అంటే అన్ని ఆప్షన్స్ కూడా ఉండవు అనమాట మార్కెట్లో. అంటే అప్పుడు the best చూస్ చేసుకొని యూస్ చేయడం మన స్కిన్కి చాలా ఇంపార్టెంట్. దానికోసం నేను the Dermaco 2% niacinamide skin cleanser range is a true saviour. మన స్కిన్ బ్యారియర్ని ప్రొటెక్ట్ చేస్తుంది thanks to gentle cleansing properties. నేను యూస్ చేస్తున్న the Dermaco 2% niacinamide gentle skin cleanser dry, normal and sensitive skin కోసం. ఇది non irritatant, 100% soap free, non oil stripping.
ఎంత జెంటిల్గా క్లెన్స్ చేస్తుందో అలాగే removes oil, dirt and other impurities. The skin remains well hydrated after each use. ఇది క్రీమీ బేస్ ఫామ్లో ఉంటుంది. 2% niacinamide, cica extract and ceramide complex ఉంటుంది. అది ఏమంటే మన మాయిశ్చర్ లాక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, అలాగే డ్రైనెస్ ప్రివెంట్ చేస్తుంది. ఇంకా the Dermaco has empowered 10,000 plus students this year with their young scientist initiative. ఎప్పుడు మనం వాళ్ళ ప్రోడక్ట్ తీసుకుంటామో దాని లింక్ ఏమంటే ఒక చైన్ ఎడ్యుకేట్ చేస్తారు భూమి ద్వారా, దానికి లింక్ చేస్తారు. సో అదొక మంచి ఇనిషియేటివ్. నెక్స్ట్ వచ్చేసి the Dermaco 2% niacinamide oily skin cleanser. ఇది ఆయిలీ కాంబినేషన్ సెన్సిటివ్ స్కిన్ కోసం. ఇది non irritated, 100% soap free, ఇంకా నాన్ డ్రైయింగ్. ఇంక ఇదేమంటే జెల్ బేస్డ్ ఫామ్లా ఉంటుంది దీంట్లో. దీంట్లో ఇంగ్రీడియంట్స్ వచ్చి 2% niacinamide, cica extract, salicylic acid ఉంటుంది. Targets open pores, acne breakouts and black heads. Next వచ్చేసి ఇది the Dermaco 4% ceramide barrier repair moisturiser to support skin's barrier. So దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 4% ceramide complex, 2% niacinamide, ఇంకా ఆక్సిలెన్స్. ఇది డెర్మటాలజికల్లీ టెస్టెడ్, ఇంకా అప్ టు 24 అవర్స్ మాయిశ్చరైజ్గా పెడుతుంది. ఇది వచ్చేసి చాలా light weight and non greasy ఫామ్లో ఉంటుంది దీంట్లో. Next repairs and strengthen skin barrier, improve skin oxygenation. Ceramide ఏమంటే రిపేర్ చేస్తుంది మన స్కిన్ని, స్ట్రెంగ్తన్ చేస్తుంది స్కిన్ బ్యారియర్ని. ఇంకా నియాసినమైడ్ ఏమంటే సెరమైడ్ ప్రొడక్షన్ని బూస్ట్ చేస్తుంది. ఈ స్కిన్ వాళ్ళకి the best అనొచ్చు. ఇంకోటి ఏమంటే గ్రీజీగా ఆయిలీగా అస్సలు ఉండదు. ఇంకా ఇది వచ్చేసి దీంట్లో ఆక్సిడెంట్స్ ఇన్ఫ్యూజ్డ్ ఉంటుంది అడ్వాన్స్ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్తో. మన స్కిన్ మంచిగా బ్రీత్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా స్కిన్కి అందాల్సిన ఆక్సిజన్ అందుతుంది. ఇంకా all the Dermaco products are fragrance free. ఇవి ఈజీగా మనకి Amazon, Nykaa లో, Flipkart, The Dermaco వెబ్సైట్లో దొరికిపోతాయి. ఇంకా మీరు Asha2024 అని కూపన్ కోడ్ యూజ్ చేసిన 20% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది The Dermaco వెబ్సైట్లో. ఇంకా డిస్క్రిప్షన్ లింక్స్ పెడతాను, కావాలి అంటే చెక్ చేయొచ్చు. సో అలా ఉంటాయన్నమాట పిల్లల గొడవలు. క్యూట్ క్యూట్గా ఉంటాయి. అవే పెద్దవైపోతాయి కూడా అవ్వాలనుకుంటే, కానీ అవ్వకుండా ఆపచ్చు కూడా. ఇంకా మా ఆంటీ మున్రాజా అని టిప్ టాప్గా రెడీ అయిపోయారు. ఎప్పుడెప్పుడు కోడూరుకు వెళ్ళిపోదామా అని ఉన్నారు. ఫంక్షన్ అయిపోయిందా వెళ్ళిపోదామా అనేసి. ఇంకా ఇక్కడ మా మమ్మీ మా డాడీ చాలా దిగులుగా ఉన్నారు, అప్పుడే ఫంక్షన్ అయిపోయిందా అన్నట్టుగా ఉన్నారు. ఏమంటే డాడీ వాళ్ళకి అక్కడ ఇద్దరే ఉంటారు కదా, అలోన్గా ఉంటుంది. ఇక్కడ నలుగురిలో ఉండాలి, అందరిలో ఉండాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది. సో అలా ఉండాలి ఉండాలి ఇంకా ఉండాలి అనిపిస్తుంది. మున్రాజ్ ఆంటీ ఏమంటే ఇంకా అక్కడ పాపం కొన్ని పనులు ఉంటాయి కదా, అక్కడ ఉండేటివి, సడన్గా వచ్చారు ఇంకా వెళ్ళాలి కదా, ఆ టెన్షన్స్ ఉంటాయి అనమాట మున్రాజ్ ఆంటీకి. సో అట్లా ఆంటీ గబగబా వెళ్దాము మళ్ళీ అవ్వదు అనేసి రెసిపీస్ అన్నీ ఆ రోజు స్పెషల్స్. ఇంకా ఇది వచ్చి టమాటా కర్రీ డాడీ కోసం మోహన చేసింది. ఇంకా డాడీ నాన్ వెజ్ ఏం తినరనమాట, అందుకనేసి ఇంకా డాడీ కోసం అనేసి సపరేట్గా టొమాటో కర్రీ చేసింది. ఇంకా అందరు ఆ రోజు మార్నింగే వెళ్ళిపోదాం అనేసి స్టార్ట్ అయ్యారు. ఇంకా నేనే ఈవినింగ్ టీ తాగేసి అందరం కలిసి వెళ్దాము ఉండండి అనేసి ఆపాను. సో లంచ్కి ఇవన్నీ చేశారు ఆ రోజు.
నీకు గ్లాస్ చూసాం, భలే వచ్చింది. నాకు ఒకటి నీకు ఒకటి అని.
బాబా అందరూ అదే చెప్తున్నారు బాబా. రమ్య కూడా చెప్పింది మైగ్రేన్ తగ్గుతుందంట స్పెక్స్ యూజ్ చేస్తే.
స్టైల్ గ్లాస్ నేను చెప్పింది.
స్టైల్ కాదు బాబా.
ఇది తెలుసా మీకు, మైగ్రేన్ ఉండేవాళ్ళు స్పెక్స్ యూజ్ చేసామంటే గ్లాసెస్ పెట్టుకోవడము హెడేక్ తగ్గుతుందంట. అందుకనేసి ఇంకా సుదర్శనే గాగుల్స్ చూశాను నా కోసము, స్టైల్ కోసం చూశాను బుజ్జు, దీనికోసం కాదు అంటే నేను ఇంకా ఇలా పెట్టుకుంటే తగ్గుతుందమ్మా మైగ్రేన్ అంటే అలా ఏం లేదులే అనేసి అంటున్నాడు. ఫస్ట్ లంచ్ ఏమంటే పిల్లలందరికీ పెట్టేసామనుకోండి, దాని తర్వాత మేము ప్రశాంతంగా తినచ్చు. అందుకే ఇంకా లక్ష్మికి కూడా పిల్లలకి పెట్టేమో లక్ష్మి అని చెప్పి, అంటే ఇద్దరు పిల్లలు చిన్న చిన్న పిల్లలు కదా, ఇంకా అందరితో కలిసి తినరు వాళ్ళిద్దరు. ఇంకా అందుకే అందరు అంత తింటున్నారు అక్కడ. ఇంకా వీళ్ళిద్దరికి లక్ష్మి ఫస్ట్ పెట్టేస్తా ఉంది. ఇంక ఇక్కడ చూస్తున్నారా శ్రీదేవి సుభద్ర ఇద్దరు రెడీ అయిపోయారు. సుభద్ర ఏం సుభద్ర నువ్వు కూడా రెడీ అయిపోయావు, ఉండు సుభద్ర వెళ్దు కానీ ఆంటీ కంటే ఎక్కువగా ఉన్నావు అనేసి అంటున్నాను అక్కడ నేను. వాళ్ళకి వెళ్ళాలని ఉండదు కానీ తప్పదు.
కేక్ ఇవ్వరు, కింద కూర్చోపోతే కేక్ ఇవ్వరు.
అవును, కింద కూర్చోకపోతే
కాదు తప్పదు అని బిల్డింగ్
<laughs>
పెట్టకూడదు చెప్తున్నా, సరేనా?
పైన కూర్చొని మిల్కి పైన పైన కూర్చున్నాను కేక్ కదా వదిన, ఇంక తప్పదు కేక్ ఇంకో తింటా.
పెడితే కేక్ లేదు.
బాబా ఏం బాబా నువ్వు సౌండ్?
బిర్యానీ చేస్తాను.
ఉండండి, ఓకే.
బాబా మమ్మీ అంట, ఆంటీ అంట, టమాటా కర్రీ డాడీకి నచ్చిందంట, భలే భలే ఉందమ్మా, ఎవరు చేశారంటే నేనే చేశాను అంకుల్ అని మోహన చెప్పిందంట.
చేయి పెట్టకూడదు.
భలే చేసావమ్మా అంటే మా మమ్మీ ఎలా చేసావమ్మా అని అడిగిందంట. మోహన చెప్తా ఉంటే ఆంటీ అంట సుదర్శన్ బాగా చేస్తాడు.
ఉండండి,
ఎవరైనా మా ముగ్గురు పేరైనా కనీసం లక్ష్మి పేరైనా చెప్తారు అబ్బా.
గమ్ముగునండి.
ఏదో మరి దాన్ని చూస్తే తినాలనిపిస్తున్నదా?
ఎవరు చేయి పెట్ట
ఎట్ట తినాలనిపిస్తుందిరా
అంత నల్ల కేక్ ఎడతలేదు సార్.
నాళ్ళు ఉండు,
వాడికి అదే కావాలి, ప్రతిసారి
నాకు వద్దు,
కట్ చేయండి,
ఏడుస్తుందిరా.
క్యాన్సిల్.
అందరు చేతులు పెట్టి కట్ చేయించండి రా పాపం.
ఏదో ఒక రావడం వైట్ ఉంటుంది, అలా పేరు ఉంటుంది, మొత్తం నల్లగా ఉంటుంది.
మన ఇంట్లో తినే శిరీష వీడు పెద్దోడు.
మిల్కీ చేయి పెట్టరా, మిల్కీ చేయి పెట్టు.
ఉండండి రా.
మీరు పిలిస్తే వెళ్దాంలే అని ఉంది మోహన.
అరే అరే అరే
మిల్కీదా
పట్టండి
మిల్కీ చేయి పెట్టు మిల్కీ.
నోరు పెట్టి తినరా నువ్వు.
వాడికి అందలేదు.
వాడికి అలాంటివన్నీ ఇష్టం ఉండదు, గబగబా ఇచ్చేయాలి.
ఏం సాంగ్
హ్యాపీ గుండు ఫంక్షన్, ఫిజ్గాడి పార్టీ.
వదిలేండి.
కావాలి.
వీడు లక్ష్మి పద్ధతి తర్వాత వీడు తర్వాత పద్ధతి లాగా అంటారు చూడండి.
కేక్ తెస్తుందిరా. ఉండండి ఉండండి అంట.
ఆ డెడ్డోడు
మిల్కీ
మిల్కీ అందరికంటే చిన్న మిల్కీ.
ఏ ఫిజ్గా మిల్కీ అవును.
లోపల బ్లాకేనా?
మధ్యలో ఎక్కడో కొంచెం వైట్ ఉంది.
అవునండి, నేను ఏదో కప్పిస్తాను వాడికి, తినలేడు.
ఏమిరా అలిగావు?
సరే నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేస్తాడు.
అలిగితే పెట్టదు అక్క.
చేయి పెట్టకూడదు.
కేక్ తిను మళ్ళీ అరుస్తుంది.
వాడే కట్ చేయాలా?
అది ముందే చెప్పుంటే కట్ చేయించండి.
రే రే చీ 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 చీ.
తినరా మీరు?
బర్త్డే అయినా కూడా వీళ్ళు కూడా కట్ చేయాలి.
నెక్స్ట్ హైయెస్ట్ ఎవరు ఇచ్చే వాళ్ళకి.
ఆహా బాబా, వాడు ఎందుకు అలిగాడంటే వాడే కేక్ కట్ చేయాలంట.
ఆ కటింగ్ అంటే
అవునన్నా
మళ్ళీ ఇస్తా.
కేక్.
చూసారా, సుదర్శన్ తీసుకొచ్చాడు, ఒక కేక్ తీసుకొచ్చాడు. టెడ్డీ అడిగిందంట, అందరం ఉన్నాం కదా బాబా కేక్ కట్ చేసుకుంటాం, కేక్ తీసుకోరమ్మా అని చెప్పి. నేనేమంటే దానికి గుండు ఫంక్షన్కి కేక్ అన్నట్టుగా చెప్పేశాను. అక్కడ కూడా గొడవలు వేసుకుంటారు, నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను, నేను తింటాను, నాకు ఇది కావాలి అలా అనేసి. ఇంకా సుదర్శన్ ఏమంటే టెడ్డీకి అప్పగిచ్చేస్తాడు, టెడ్డీ నువ్వు అందరికంటే పెద్ద కదా, నువ్వే హ్యాండిల్ చేసుకోవాలి అందరినీ అనేసి. పాపం టెడ్డీ చచ్చిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని దగ్గర అందరినీ మేనేజ్ చేయలేక. ఇంకా పిల్లలందరూ ఎలాగో లంచ్ అయిపోయింది, దాని తర్వాత కేక్ కూడా తింటున్నారు. మా కోసం కొంచెం కేక్ ఏమో ఫ్రిడ్జ్లో పెడతామని చెప్పారు. సో ఇంతలో ఇంక మేమందరం అన్నం పెట్టుకొని ఇంక ఇట్లా మాట్లాడుకుంటూ తినేస్తున్నాము. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూనే మేము కూడా వెళ్ళాలి అనుకున్నాము బెంగళూరుకి. ఏమంటే టెడ్డీకి నెక్స్ట్ డే ఉంది అనమాట, స్కూల్ ఉంది, ఇంపార్టెంట్ వెళ్ళాలి, ఎక్స్పో జరుగుతుంది. సో ఇంకా ఆ రోజే బయలుదేరిపోతున్నాము. నేను ఇవన్నీ ఏమంటే ఆ రోజు డాడీ వాళ్ళు ఎయిర్పోర్ట్ నుండి వచ్చారు కదా, అప్పుడు వస్తూ వస్తూ అపూర్వకి వెళ్ళాము. 4 మెంబర్స్కి డ్రెస్సెస్ కొనుక్కొని వచ్చాము కదా. సో ఆ డ్రెస్సెస్ అసలు ఓపెనే చేయలే, ఎక్కడ హడావుడి టైమే లేదు చూసుకోవడానికి కూడా ఓపెన్ చేసి. ఇంకా మోహన గుర్తు చేసామంట, ఇంకా టింకు కూడా ఊరికి వెళ్ళిపోతుంది కదా, టింకు కూడా దానిలో డ్రెస్ ఉందని చెప్పాను. అక్క అందరూ ఊరికి వెళ్ళిపోతున్నారు కదా అక్క, చూద్దాం ఏమేమి డ్రెస్సెస్ టింకు కూడా ఇచ్చి పంపిద్దాము అనేసి అనింది. కరెక్ట్ టైం గుర్తు చేసావు మోహన అని చెప్పేసి ఇంకా అప్పుడు అన్నీ తీసి చూసుకుంటున్నాము. ఫస్ట్ బ్లూ కలర్ది చూపించాను, కొంచెం గ్రే కలర్గా ఉంది కింద. సో అది వచ్చేసి నేను టెడ్డీకి అని తీసుకున్నాను. నాకు ఎందుకో డౌట్గా ఉంది టెడ్డీకి బాగుంటుందో బాగుండదో, ఒకవేళ బాగాలేకపోతే ఎక్స్చేంజ్ చేసుకుందాం, ఇక్కడే పెట్టేసి వెళ్తే మోహన కుమార్ వెళ్ళి చేసేసుకుని వస్తారులే అని అన్నట్టుగా తెచ్చాను. కానీ అందరు టెడ్డీ డ్రెస్ చాలా నచ్చింది. ఆ రెడ్ అండ్ ఎల్లో వచ్చేసి టింకుకి అని తీసుకున్నాను. టింకు డ్రెస్ కూడా చాలా నచ్చింది. ఇంకా ఇక్కడ ఎందుకు నవ్వుకుంటున్నామంటే ఫిజ్ గాడికి ఇంకో డ్రెస్ తెచ్చున్నాము, దీంట్లో ఉంది, మరి ఇంకా ఇంకొక డ్రెస్ ఎవరు తెచ్చింది వేసావు మోహన అయితే ఆ రోజు అన్నట్టుగా చెప్పుకున్నాము. అంటే దీంట్లో తెచ్చిన డ్రెస్సెస్లో ఒకటి వేద్దాం అనుకున్నాము, ఇదెవరిది అదెవరిది అంటే మున్రాజు ఆంటీ ఉండేసి ఎవరిదైతే అమ్మా అన్నీ ఒకటేలే మనమే కదా అనేసి అంటున్నారు.
వావ్,
అది కూడా సరిపోద్దక్క.
భలే ఉందా అక్క.
ఇప్పుడే పట్టేద్దాం రా.
లైట్ కలర్ చాలా బాగుంది.
మన వాడి సైజు
ఇది కలర్ చాలా సైజ్ ఓకే.
కోట్ ఉంటుంది, కోట్ వస్తుంది దానికి.
అశక్క
గోవింద
అక్క కోటు.
ఇది ఎక్కించు, ఎక్కించు.
స్లీవ్స్ ఇది వచ్చేసి లెగిన్,
హ్యాండ్స్ ఓని
ఉండి ఇప్పుడే ఉండి ఇప్పుడే వెళ్ళదు.
ఆ రోజు జనార్దన్ అంకుల్ తెమ్మన్నారని చెప్పేసి 4 మెంబర్స్కి డ్రెస్సెస్ తెచ్చాం కదా, దాంట్లో రూబీకి సరిపోలేదు, టింకుకి సరిపోలేదు. సుభద్ర అయితే కరెక్ట్గా రూబీ డ్రెస్ చూడగానే చెప్పేసింది, రూబీది టింకుది అక్క వీళ్ళకి నడుములు సరిపోవనేసి. అక్కడ మేము అడిగి మరీ పెద్ద సైజులు తీసుకొచ్చాము.
ఇచ్చేసి వెళ్తానులే అది.
ఆటో అంకుల్ వెయిటింగ్
అంకుల్ బయటకు వెళ్ళి చెప్పేసి రాబో, టీ తాగుతున్నారు అంకుల్ వస్తున్నాడు అని చెప్పేసి రాబో.
రాకపోతే బయలుదేరుతాను కరెక్ట్గా 4:30. సరే అయితే పోయేసిరా.
దెబ్బలు తినద్దు నువ్వు, ఓవర్ యాక్షన్ చేసి కూర్చో.
ఇవేం కనిపించట్లేదు.
కొంచెం తీసుకొని పోవాల్సి మోనా.
ఏం బాబా, వాడు కొంతసేపు ఉంటాడు, వస్తాడు మళ్ళీ. బాయ్ బాయ్ నాన్న, bye aunty, Subhadra bye bye. ఓ డబ్బులు డబ్బులు ఇచ్చిన
చాక్లెట్లు కొనిమన్నాడు, ఇప్పుడు టైం అయిపోయింది.
ఏం మిల్కీ వస్తే మిల్కీ
కొద్దు కొట్టుకొద్దా ఇంటికొద్దా చెప్పు.
ఏమని లక్ష్మి బయలుదేరాలి అంటా ఉండింది. మిల్కీ ఏమంటే వెళ్ళొద్దు మనము ఇక్కడే ఉందాము, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉందాము అనేసి అంటా ఉంది. ఇంకా లక్ష్మి ఉండేసి వీకోటకి రావా లేకపోతే అవ్వ దగ్గరికి రావా అని అడుగుతా ఉంది. ఇక్కడికి వెళ్ళదంట, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాను అంటా ఉంది. నెక్స్ట్ ఏమంటే శ్రీదేవి వెళ్తా ఉంది ఊరికి. బాయ్ మమ్మీ అంట, బాయ్ డాడీ అంట. ఒరే పవన్, పవన్ నువ్వు వెళ్తున్నావా? వీడు చూడు లక్ష్మి వీడు, అయ్యా.
ఏమైంది?
ఇంకా ఇక్కడేమంటే శ్రీదేవి వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు వెళ్ళరంట, ఇక్కడే ఉంటారంట. పాప పెద్ద పాప, ఈ పాప అయితే రిత్విక, తనైతే అసలు వెళ్ళదంట. వాళ్ళ మమ్మీ డాడీని వెళ్ళేసి మళ్ళీ వస్తా ఉండ, నేను ఇక్కడే ఉంటాను అంటా ఉంది. సరే పిల్లలంటే ఓకేలే అనుకోవచ్చు. మా సురేష్ ఉన్నాడు కదా, సురేష్ కూడా అసలు వెళ్ళాలే అనిపించదు. ఇక్కడికి వచ్చాడంటే అసలు వెళ్ళడనమాట. శ్రీదేవిని వెళ్ళేసి రమ్మంటా ఉంటాడు. ఇక ఇక్కడ అదే ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంది.
ఆ పాప రోజు డైలీ
ఏంద్రా? ఉండు, అక్క వాళ్ళు పవన్ వాళ్ళు పోతున్నారు, బాయ్ చెప్పు.
Bye Sridevi. Bye. ఈడెందుకు ఏడుస్తున్నాడు? వెళ్తుంటే ఏడుస్తున్నాడు. అరే శ్రీదేవి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఏడుస్తున్నావా?
ఏ రే ఇట్రా గుండు, బాయ్ చెప్తురు వాళ్ళకి. ఏ ఒరే గుండుగా బాయ్ చెప్తురు వాళ్ళకి. బాయ్ రిత్విక, బాయ్.
హ్యాపీ పిలుస్తున్నాడు చూడు.
మరే పవనేసు బాయ్.
Bye Suresh. Bye. A Pavanish bye. Ritvika bye.
Bye bye bye
Bye Sridevi.
bye.
Bye. వాడు వాళ్ళ డాడీ పార్టీ.
Oh daddy party కాదు, మమ్మీ పార్టీ.
Then next ఇంకా మేము కూడా ఆ రోజే బయలుదేరాల్సి వస్తూ ఉంది. చెప్పాను కదా టెడ్డీకి ఏమంటే చాలా ఇంపార్టెంట్ అసలు ఎక్స్పో అనమాట. నెక్స్ట్ 2 డేస్లో ఎక్స్పో ఉంది స్కూల్లో. కంపల్సరీగా నెక్స్ట్ డే వాడు స్కూల్కి వెళ్ళాలి.
వాటర్ బాల్ తీసుకోరా దీంట్లో. డాడీ
అందుకనేసి ఇంకా అప్పుడే బయలుదేరేద్దాం మనం కూడా అనుకున్నాము. ఇంకోటి ఏమంటే మీకు తెలియదు కదా, మా మమ్మీ మా డాడీ బెంగళూరుకి వస్తున్నారు మాతోటి. యాక్చువల్గా ఫిజ్గార్డ్ ఫంక్షన్ కోసమే వచ్చారు, ఇటుండి ఇటే వెళ్ళిపోదాము కూడా అనుకున్నారు. కానీ నేను సుదర్శన్ ఇద్దరం అడిగామన్నమాట, బెంగళూరుకి రండి అంకుల్, ఇంతవరకు వచ్చారు కదా మళ్ళీ వెళ్తూ 2 డేస్ ఉండేసి అనేసి. సో అందుకనేసి ఇంకా డాడీ మమ్మీ కూడా ఒప్పుకున్నారు, సరే బాబు వచ్చి ఇంకా 2 డేస్ ఉండేసి వెళ్ళిపోతాము అన్నట్టుగా. అందుకని మేము బయలుదేరుతున్నాగా, అందుకే మమ్మీ డాడీ కూడా మాతో వచ్చేస్తున్నారు. నార్మల్గా టెడ్డీకి అంత ఇంపార్టెంట్ కాదు అంటే ఇంకా 2 డేస్ ఉండేసి వెళ్ళుంటాము ఇక్కడే మేము. కానీ ఇంకా వెళ్ళాల్సి వస్తూ ఉంది. ఆంటీ అదే అన్నారు, ఏంటి బా అందరితో మీరు వెళ్ళిపోతున్నారు ఏం బాగాలేదు అనేసి అంటూనే ఉన్నారు ఆంటీ, మోహన, శిరీష వీరందరూ. అంతే కదా, ఫంక్షన్కి అందరూ వస్తారు, ఒక్కసారిగా అందరూ వెళ్ళిపోతే చాలా బోసిగా ఉంటుంది హౌస్ అంటేనే. అసలు మా అత్తయ్యకి పాపం అసలు అలా అస్సలు ఇష్టం ఉండదు, భలే బాధ వేసేస్తుంది మా అత్తయ్యకి.
బాయ్.
బాయ్ రన్నా బంకు మిల్కీ బాయ్ నాన్న. పోయిస్తా లక్ష్మి రూపడా బాయ్ రా.
Bye Lakshmi.
పోయిస్తారా కుమారా? పోయిస్తా అమ్మా. పోయమ్మా bye మా శిరీష.
Bye bye.
Bye మా శిరీష.
Bittu AD? Bit అక్కడ ఉన్నాడు.
బాయ్ రా బిట్టు.
బాయ్.
వద్దమ్మా, డస్ట్ అంతా వచ్చేస్తుంది చూడు.
అప్పు జరుగు కొంచెం అడ్డం.
మన ఇంటికాడ రోడ్డు కొద్దిగా బాగా వేస్తున్నారు కొంచెం ఇప్పుడు.
ఆ రోజు మేము బయలుదేరుతున్నాం అనేసరికి మా అత్తయ్య ఉండేసి, మేము వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లక్ష్మిని వెళ్ళి వదిలేసి వస్తానులేమ్మా, మీరు బయలుదేరండి, మీ తర్వాత లక్ష్మి వెళ్తుంది <laughs> అనేసి అన్నారు. అందుకే ఇంకా లక్ష్మి ఇంకా వెళ్ళలేదు. సో మేము బయలుదేరేసిన ఒక 1 అవర్కి ఏమో లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. మేము ఇంటికి వెళ్ళిపోయేసరికి ఏమంటే 9:30 అలా అయిపోతుంది టైం, 10 అట్లా అయిపోతుంది. అందుకనేసి ఇంకా డాడీకి మమ్మీకి ఆకలేస్తుంది, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అన్నట్టుగా కృష్ణా గ్రాండ్ హోటల్ ఉంటే నంది తొందరగా వచ్చేస్తుంది అనమాట. మరి 6:30 7కే నంది వచ్చేస్తుంది. అందుకే అంత తొందరగా ఎందుకులే తినడం అనేసి కొంచెం 8కి 8:30కి ఆపేలాగా ఇక్కడ కృష్ణా గ్రాండ్లో ఆపాడు. ఈ ఫస్ట్ టైం అనమాట కృష్ణా గ్రాండ్లో, అంటే సెకండ్ టైం అనుకుంటాను. అక్కడ ఏం తినలేదు, కాఫీ ఏమో తాగున్నాం ఇంతకుముందు. ఈసారి ఏమంటే ఇంకా డిన్నర్ చేద్దాము అన్నట్టుగా అక్కడ ఆగాము. ఇంకా డాడీ వాళ్ళు ఏమంటే లైట్గా తింటాను బాబు, నాకు చపాతీ ఉంటే చాలు అన్నారు. ఇంకా హ్యాపీకి ఏమంటే ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా డాడీకి వచ్చేసి పాలక్ పన్నీర్, పన్నీర్ తినరంట, పాలక్ మాత్రం తింటారన్నారు. సో పాలక్ పన్నీర్ ఇంకా చపాతీ. ఇంకా మేమందరం ఏమంటే బటర్ నాన్ తెచ్చుకున్నాము. అలాగే పన్నీర్ కర్రీ ఇంకోటి పన్నీర్ బటర్ మసాలా తెప్పించుకున్నాము. ఆ రోజు చాలా బాగుండింది డిన్నర్ అక్కడ, తృప్తిగా ఉండింది. మెయిన్గా డాడీకి మమ్మీకి నచ్చాలి అనిపిస్తూ ఉంటుంది. మమ్మీ కూడా పాపం ఏదైనా తినేస్తుంది, డాడీతోనే ప్రాబ్లం. ఒకవేళ కొద్దిగా బాగాలేదంటే పాపం డైజెస్ట్ కాలేదనేసి, ఏదో నిద్ర పట్టలేదు, అలర్జీగా ఉంది అక్కడ అలా తిన్నాను కదా అలా ఫీల్ అవుతూ ఉంటారు. సో డాడీకి మంచిగా ఉందా లేదా అనేసి ఆలోచిస్తూ ఉంటాను నేను. సో అలా డాడీకి ఆ రోజు చాలా నచ్చింది, మంచిగా ఉందమ్మా బాగుంది అని నచ్చితే మళ్ళీ చెప్తానే ఉంటాడు బాగుంది బాగుంది అనేసి. నచ్చలేదు అనుకోండి అది కూడా చెప్తానే ఉంటారు.
కేరళలో పోయే కంటే ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం కదా మన ముగ్గురు ఇక్కడ. నేను దిగ్గిపోయాను నేను.
టెడ్డీ లావ్ అయింది, బ్యాలెన్స్ అయ్యి ఉంటుంది.
ఏం కాదు, తగ్గింది.
నాటికి వెళ్ళినప్పుడు బ్యాక్ మా మమ్మీ మా డాడీ టెడ్డీ ముగ్గురు అలానే కూర్చున్నారు. అప్పుడు కొంచెం ఇరుగ్గా ఉండిందంట, ఇప్పుడు కొంచెం ఫ్రీగా అయిందంట, ఏమంటే సన్నగా అయిపోయారంట. Then ఇక్కడితే vlog ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ vlog నచ్చింది అనుకున్నాను. నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ ఫర్దర్ notification అన్నీ చూడొచ్చు. నెక్స్ట్ vlog మా డాడీ వాళ్ళతో ఎలా ఉంది ఏంటి అనేది షేర్ చేస్తాను. Thank you for watching. Take care. Bye.